మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ నిన్న తెలంగాణలోని అన్ని జిల్లా కలెక్టర్లకు కొన్ని ఆదేశాలను జారీ చేయడం అనేది జరిగింది. ఈ ఆదేశాలు ఎవరి కోసం జారీ చేశారు అంటే, ఉపాధి హామీ పథకంలో భాగంగా కూలీ పనులకు వెళ్ళే కూలీలకు సంబంధించి ఈ ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అయితే ఎలాంటి ఆదేశాలు జారీ చేశారు, ఇక్కడ కలెక్టర్లు తీసుకుపోయే చర్యల తర్వాత ఈ ఉపాధి హామీ కూలీలకు ఎలాంటి మేలు జరగనుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. Antharnetra ఛానల్ వికలాంగులకు సంబంధించి, వితంతువులకు సంబంధించి, వృద్ధులకు సంబంధించి, ఒంటరి మహిళలకు సంబంధించి, పేదవారికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. వ్యూస్ కోసము Antharnetra పనిచేయదు. నేను పెట్టే వీడియోలు ఒక పది మంది పేదవారికి తెలిసినా కానీ నేను సంతృప్తి పొందుతాను. కాబట్టి Antharnetra ఛానల్ ద్వారా ఈ వీడియోలు మీకు నచ్చినట్టయితేనే దయచేసి Antharnetra ఛానల్ను ఎంకరేజ్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే, ఉపాధి హామీ పథకంలో భాగంగా కూలీ పనులకు వెళ్ళే కూలీలకు సంబంధించి వారు రోజులో నిర్ణీత పరిమాణంలో పనులు చేసినట్లయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా వారికి మూడు వందల ఏడు రూపాయల కూలీని చెల్లించాలి అని చెప్పేసి గ్రామీణాభివృద్ధి శాఖ జిల్లా కలెక్టర్లను ఆదేశ ఆదేశించడం అనేది జరిగింది. ఆ తర్వాత పని ప్రదేశాలలో సకల సౌకర్యాలు కల్పించాలని కూడా ఆ ఆదేశాలలో పేర్కొనడం అనేది జరిగింది. ఎండల తీవ్రత దృష్ట్యా ఈ ఉపాధి హామీ కూలీలకు సంబంధించి పనిని ఉదయం పది గంటల లోపే వారికి పనిని కల్పించాలని, ఆ తర్వాత సాయంత్రం నాలుగు గంటల తరువాతనే, ఎండ తగ్గిన తర్వాతనే వీరికి పనిని కల్పించాలి అని చెప్పేసి ఈ ఆదేశాలలో పేర్కొనడం అనేది జరిగింది. ఇక పని ప్రదేశాలలో సకల సౌకర్యాలు కల్పించాలి అని పేర్కొన్నారు కదా, ఎలాంటి సౌకర్యాలు కల్పించనున్నారు అంటే పని ప్రదేశంలో తప్పకుండా టెంట్ సౌకర్యాన్ని కల్పించాలి అని చెప్పేసి ఆ ఆదేశాలలో స్పష్టం చేయడం అనేది జరిగింది. ప్రతి కూలీకి ఇక్కడ ఐదు లీటర్ల మంచినీటి సౌకర్యాన్ని కూడా కల్పించాలి అని చెప్పేసి అందులో పేర్కొన్నారు. ఇక్కడ ఓఆర్ఆర్ ప్యాకెట్స్ను వారికి అందుబాటులో ఉంచాలి అని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. పని ప్రదేశము ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరంలో ఉన్నట్టయితే కూలీ రేటులో పది శాతం అదనంగా చెల్లించాలి అని చెప్పేసి అందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక ప్రథమ చికిత్స కిట్టును కూడా వారికి అందుబాటులో ఉంచాలి అని చెప్పేసి అందులో పేర్కొనడం అనేది జరిగింది. ప్రథమ చికిత్స పెట్టెతో పాటు కూలీలు అస్వస్థతకు గురైనట్టయితే వెంటనే దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించే విధంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ఈ ఆదేశాలలో స్పష్టంగా తెలియజేయడం అనేది జరిగింది. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ ఉపాధి హామీ కూలీ పనులకు సంబంధించి కూలీలకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఒక టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి మీ యొక్క సందేహాలను కానీ సమస్యలను కానీ తెలియజేయవచ్చు. ఇక టోల్ ఫ్రీ నెంబర్ వచ్చి మీరు నోట్ చేసుకోండి, one eight double zero two double zero one double zero one. మరొకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, one eight double zero two double zero one double zero one. ఈ టోల్ ఫ్రీ నెంబర్కు మీరు కాల్ చేసి ఉపాధి హామీ పథకంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఉన్నతాధికారులకు తెలియజేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. Antharnetra ఛానల్ అందించే సమాచారం ఏదైనా కానీ జెన్యున్గా ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు Antharnetra ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Antharnetra అందించేటువంటి జెన్యున్ సమాచారాన్ని తెలుసుకోండి. ధన్యవాదాలు.